రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
ధర్మశాస్త్రము వినువారు
ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు.
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
వాక్యాన్ని వింటున్న వాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులు కాలేరు. నీతిమంతులు కాలేరు అంటే విశ్వాసులు కాదు. నీతిమంతులు అంటే వినుట వలన విశ్వాసము కలుగును. వినుట నీతిమంతులుగా తీర్చటం నిన్ను. నువ్వు ఎందుకు వింటున్నాడు? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, విని నమ్మాడు, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ధర్మశాస్త్రం వలన ఎవరు నీతిమంతులుగా?
దేవుని దృష్టికి నీతిమంతులు కారు.
దేవుని దృష్టికి నీతిమంతులు కారు. దేవుని దృష్టికి నీతిమంతులు కారు. ప్రపంచానికి చక్కగా మీరు సిద్ధపడి దేవుని సన్నిధికి వచ్చి పాటలు పాడి బైబిల్ పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇది దేవుడు చూడడు. ఒక్క విశాఖపట్నం గురించి చూపుకు బాగుంది, చాలామంది దేవుని సన్నిధికి వచ్చారని చూపుకు బాగుంది. ఎంతమంది పనిలో ఉన్నారంటే పదిహేను మంది. ఎంతమంది పనిలో ఉన్నారు? విడిచిపెట్టినప్పుడు జనం విపరీతంగా ఉన్నారు. ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ చిత్రంగానే ఉంటుంది, ఏంటి ఎంతమంది ఆరాధనకు వచ్చారు అని. అంటే కూడుకోవటం భక్తి అనుకుంటున్నావు నువ్వు. దేవుడు అంటున్నాడు, ధర్మశాస్త్రం అంతయు గైకొని
ధర్మశాస్త్రము వినువారు ధర్మశాస్త్రము వినువారు
ధన ధర్మశాస్త్రాన్ని జాగ్రత్తగా కూర్చుని వచ్చి విని, వీళ్ళు విన్నవాళ్ళు నీతిమంతులు కారు.
దేవుని దృష్టికి నీతిమంతులు కారు
నీతిమంతులు కారు అంటే విశ్వాసులు కారు.
కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే
కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా నా దృష్టిలో ఎంచబడతారు అన్నాడు దేవుడు.
నీతిమంతులుగా ఎంచబడుదురు.
ఇప్పుడు చెప్పండి, చేయాలి.